హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షన్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా డీడీఓలకి ముఖ్యంగా సూచనలు అయితే విడుదల కావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయుల జూలై నెల జీతాల బిల్లులని కొత్త పేరోల్ వ్యవస్థలో ప్రాసెస్ చేయడానికి ప్రతి డీడీఓలకి తప్పనిసరిగా కొన్ని కొత్త ఫార్మెట్లను పూర్తి చేయవలసి అయితే ఉంటుందండి. ఈ ప్రక్రియను పూర్తి చేస్తేనే మనకు ఈ రెగ్యులర్ పేరోల్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. కాబట్టి ఈ కింది దశలను జాగ్రత్తగా అనుసరించి సకాలంలో బిల్లులను అయితే సిద్ధం చేయగలరు. అయితే ఈ ప్రక్రియలో భాగంగా మీరు ప్రధానంగా 6 ఫార్మ్స్ను పూర్తి చేయాల్సి అయితే ఉంటుందండి. వీటిలో ముఖ్యమైనది వచ్చేసి ఉద్యోగి పని దినాల నమోదండి. ప్రతి నెల కూడా మాదిరిగానే ఈ యొక్క ఉద్యోగి పనిచేసినటువంటి దినాల సంఖ్యను ఖచ్చితంగా నమోదు చేసి సేవ్ చేయాలి. ఇది మొదటి తప్పనిసరి అయినటువంటి దశ అండి. ఇక రెండవది వచ్చేసి క్రమశిక్షణ చర్యల వివరాలు మరియు నియామక అధికారి. ఈ విభాగంలో ప్రతి ఉద్యోగికి సంబంధించిన వివరాలను జాగ్రత్తగా అప్డేట్ చేయాల్సి ఉంటుందండి. ఉపాధ్యాయుల విషయంలో కనుక గమనించినట్లయితే ఇక అయితే డిసిప్లినరీ కేసెస్ వద్ద నో అని ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీస్ సంబంధిత జిల్లా పేరు అని ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ వివరాలు తప్పుగా ఉంటే కనుక ఈ కింది విధంగా మార్చుకోవాలండి. డిపార్ట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు మీ సంబంధిత జిల్లాను కూడా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ యొక్క డిడిఓ కోడ్ను కూడా ఎంటర్ చేయాలి. ఉదాహరణకి వైఎస్ఆర్ కడప అని చెప్పి ఈ యొక్క కోడ్ను అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక బోధనేతర సిబ్బంది విషయంలో వీటిలో కూడా మనకి నో అనే ఎంచుకోవాల్సి ఉంటుందండి ఆప్షను. ఇక జిల్లా సంబంధిత జిల్లా పేరు ఇవన్నీ కూడా ఒకేలా వివరాలు తప్పుగా ఉంటే కనుక ఈ కింది విధంగా మార్చుకోవాల్సి ఉంటుంది. మొత్తం అంతా కూడా డీడీఓ కోడ్ తెలియకపోతే కనుక జిల్లా పేరును టైప్ చేస్తే సంబంధిత కోడ్లు జాబితాలో కనిపిస్తాయండి. ప్రతి ఉద్యోగి కూడా వివరాలను విడివిడిగా అయితే అప్డేట్ చేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇక మూడోది ఆర్గనైజింగ్ యూనిట్ అత్యంత ముఖ్యమైన దశ అండి. ఈ దశ చాలా కీలకమైనదిగా అయితే జాగ్రత్తగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక ఆర్గనైజింగ్ యూనిట్ పై క్లిక్ చేసి చేయగానే యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అడుగుతుంది అండి, ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. తర్వాత రాష్ట్ర కార్యాలయం నుండి అన్ని పాఠశాల డీడీఓలకి సంబంధిత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్లతో కూడిన ఒక ఎక్సెల్ షీట్ అందించబడుతుంది. ఆ షీట్లో మీ పాఠశాల పేరుని జాగ్రత్తగా వెతికి సంబంధిత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ని ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఇక లాగిన్ అయిన తర్వాత మీ పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పేర్లు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు అయితే తనిఖీ చేయాలండి. రాష్ట్రంలో ఒకే పేరుతో వేరువేరు పాఠశాలలు ఉండే అవకాశం కూడా ఉన్నందున తనిఖీ అనేది చాలా ముఖ్యం. ఇక అప్డేట్ చేయడం అండి. నాలుగో ప్రక్రియ వచ్చేసి ఉపాధ్యాయులందరికీ ప్రతి ఉపాధ్యాయుని పేరు ఎదురుగా ఉన్న ఆప్షన్లో not at అప్లికేటబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాలి. ఇక బోధనేతర సిబ్బంది, వాచ్మెన్, ఆఫీసు సబార్డినేట్ వీరికి మాత్రం నాట్ అప్లికేబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక డీడీఓ బ్యాంక్ ఖాతా వివరాలండి. ప్రతి పాఠశాల డీడీఓకి కేటాయించిన అధికారికి బ్యాంకు ఖాతా వివరాలని యాడ్ బ్యాంకు డీటెయిల్స్లో అయితే ఖచ్చితంగా పొందుపరిచి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఈ పైన పేర్కొన్న దశలన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీకు మీ రెగ్యులర్ పే బిల్లులను అయితే జనరేట్ చేసే ఆప్షన్ అయితే అందుబాటులోకి వస్తుందండి. ఈ ప్రక్రియలో ఏవైనా సాంకేతిక సందేహాలు తలెత్తితే కనుక మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని కానీ నియమించబడినటువంటి సాంకేతిక సహాయక బృందాన్ని కానీ అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియను సత్వరమే పూర్తి చేయాలని డీడీఓలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారండి. మొత్తానికి ఈసారి కూడా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 1, 2 తారీఖులోనే జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే నిధులు ఉద్యోగ పెన్షన్ల జీతాలు పెన్షన్లకు సంబంధించిన నిధులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఈసారి కూడా మనకి 1, 2 తేదీల్లోనే ఉద్యోగులకి జీతాలు పెన్షన్లకి పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. పూర్తి స్థాయిలో మనకి 3వ తేదీలోపు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అనేవి జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.